తెలంగాణలో టీఆర్ఎస్ సంక్షోభం అది బీజేపీ భస్మాసుర హస్తమే. ఎప్పుడైతే బీజేపీ పక్కన ప్రాంతీయ పార్టీలు కానీ కానీ చేరితే దాన్ని అంతం చేసేంత వాళ్ళు నిద్రపోరు. అది అభయహస్తం అనుకుంటాం కానీ అది భస్మాసుర హస్తం అర్థమైపోయింది. టీఆర్ఎస్ ఎప్పుడైతే బీజేపీకి అనుకూల పద్ధతిలో పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్గొందో దానిలో సంక్షోభం స్టార్ట్ అయిపోయింది. అదే పరాకాష్టే ఇప్పుడు కవిత తిరుగుబాటు, ఆ కవిత తిరుగుబాటు దాని సస్పెన్షన్, పార్టీ రెండుగా చీలిపోయిన ప్రమాదం వచ్చింది. అది కాస్త టీఆర్ఎస్ కోలుకోవడం చాలా కష్టం. ఇది ఒకటే కాదు, ఏఐడిఎంకే మీద అదేవిధంగా అభయహస్తం పెట్టి అది భస్మాహస్తం మారిపోయి చీలిపోయింది. అట్లాగే మహారాష్ట్ర కూడా ఎన్సిపి పైన, శివసేన పైన అలాంటి అభయహస్తం పెట్టి అది భస్మాహస్తం మారిపోయింది. ఇది ఇప్పుడు కానీ ఒక గుర్తుంచుకోవాలంటే బీజేపీ అభయహస్తం భస్మాహస్తమే, అది పవన్ కళ్యాణ్ పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ మళ్ళీ ఆరు పైన పనిచేస్తుంది. ఇది బీజేపీకి ఎంత దూరంగా ఉంటే అంత క్షేమంగా ఉంటారు, బీజేపీకి ఎంత అంతగా అయితే అంత అన్యాయంగా ఉంటారు. అది చంద్రబాబు వర్తిస్తుంది, పవన్ కళ్యాణ్కి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. నేను గుణపాఠం తీసుకుని కోరుతా ఉన్నా.